సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ డిమాండ్ చేశారు. విమోచన దినోత్సవం సందర్భంగా మంగళవారం ఉదయం పది గంటలకు ఆదిలాబాద్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎంపీ నగేష్తో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నైజాం పరిపాలన నుండి విముక్తి పొందిన సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడాలన్నారు. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల మనోభావాలను గుర్తించడంలో పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు లాలా మున్నా, జోగు రవి, అంకత్ రమేష్, వేదవ్యాస్, ఆకుల ప్రవీణ్, దయాకర్, శ్రీనివాస్, దినేష్ మటోలియా తదితరులు పాల్గొన్నారు.
విమోచన దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. నైజాం పరిపాలన నుండి విముక్తి పొందినటువంటి ఈ యొక్క సెప్టెంబర్ సెవెంటీన్త్ను తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించాలని, తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలని అనేక సందర్భాల్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేసిన, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినా కూడా తెలంగాణ ప్రజల మనోభావాలను గుర్తించడంలో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది. కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రత్యేక చొరవ తీసుకొని సెప్టెంబర్ పదిహేడున తెలంగాణకు విముక్తి చెందినటువంటి యొక్క దినాన్ని తెలంగాణ విమోచన దినంగా ప్రకటించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేయకున్నా కూడా ఈ యొక్క పండగని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చొరవతో ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ను కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. పక్కనున్నటువంటి రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, అక్కడ అధికారికంగా గ్రామ గ్రామాన ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని కార్యక్రమాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతుంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు ఏమైందో ఈ తెలంగాణ ప్రజలకు వారు సమాధానం చెప్పాలి. ఎన్నికల సందర్భంలో ఆ రెండు రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. సెప్టెంబర్ సెవెంటీన్త్ను మేము అధికారంలోకి వస్తే అధికారికంగా నిర్వహిస్తామని చెప్పినటువంటి ఆ రెండు పార్టీలు, ఆ రెండు ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయినాయి.
కానీ రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే సెప్టెంబర్ సెవెంటీన్త్ను అధికారికంగా నిర్వహిస్తామని ఇప్పటికే రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మోసం చేసింది. అనేక సందర్భాల్లో ఆ మాటని ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షునిగా అనేక సందర్భాల్లో చెప్పిండు. మరి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారికి. మరి ఇప్పుడైనా ఆయన మనసు మార్చుకొని సెప్టెంబర్ సెవెంటీన్త్ను ఈ యొక్క రకరకాల పేర్లతో పెట్టి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా సెప్టెంబర్ సెవెంటీన్త్ను ఒకటే పేరుతోని తెలంగాణ విమోచన దినోత్సవం అని పేరు పెట్టి అధికారికంగా గ్రామ గ్రామాన ఈ యొక్క పండుగను నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.